హలో బబుల్ ఫ్యాన్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. ఈరోజు బబుల్ ఏం చేస్తుందో చూద్దాం పదండి.
ఇదిగో బబుల్, ఇక్కడ ఇక్కడ ఇది తీ, ఈ మచ్చ మీద తీ. ఎక్కు.
మీకు అర్థమైంది ఇక్కడ ఏం జరుగుతుందో? చూడండి, కాసేపు తర్వాత చెప్తాను.
పడి కింద పడే, సామాన్ కింద పడేమా అది. ఓకే, పడి కింద పడే. ఓకే, ఇంకా దిగే, దిగి, ఇంకా దిగితే మళ్ళీ వేరే దానిలో పెడతా. దిగేసి కిందకు వచ్చే, అది నేను తీస్తాను లేరా. గుడ్ గుడ్ గర్ల్ అమ్మా బబుల్.
మగ్గులో పేపర్స్ మళ్ళీ పెడుతున్నాను నేను.
తొందర తీసుకురమ్మా, తొందర తీసుకురాపో.
హా, ఇప్పుడు అసలు విషయం ఏంటంటే బబుల్ నేను కలిసి మూడో బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం. అదే మచ్చుబండ్ల మీద సామాన్ దింపే బిజినెస్. అంటే మీకు మచ్చుబండ్ల మీద సామాన్లు ఉండిపోయి దింపడానికి ఎవరు లేకపోతే ఫోన్ కూడా అవసరం లేదు, మిస్ కాల్ ఇస్తే చాలు మేము వచ్చేస్తాం, ఇంకంతే ఆటోమేటిక్గా. కాకపోతే సామాన్ దింపిన తర్వాత మాత్రం బబుల్ని గుడ్ గర్ల్ అనాలి, లేకపోతే అరిచేస్తా చూడండి.
ఓకే, వెరీ గుడ్. ఇంకొచ్చేసాయి, ఇంక దిగేసాయి. గుడ్ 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 గర్ల్ అన్నానులే. ఇంకొచ్చి ఇంక దిగాలి. ఇక్కడికి వచ్చే, ఇక్కడికి వచ్చే. అక్కడుండు, అక్కడుండు, మళ్ళీ వేరే తీద్దాం.
ఇప్పుడు నేను చూసారా ఏ డైరెక్షన్లో పెట్టినా దింపుతుంది. మేము ఈ మూల ఆ మూల మధ్యలో ఎక్కడ పెట్టినా దింపుతుంది. బబుల్ బాగా ట్రైన్డ్ అనమాట. అంటే ఎంత బాగా ట్రైన్డ్ అయిందో మీకు చూపిస్తున్నాను ఇప్పుడు. అంటే మచ్చు మీద సామాన్లు అంటే ఏమనుకున్నారు? మగ్గుల్లో పేపర్లు, మగ్గుల్లో టీషర్ట్లు, మగ్గు మగ్గుల్లో ఇంకా అలాంటివి ఏమైనా, లేకపోతే ఒక్కోసారి మేము మగ్గునే కింద పడేస్తాం. మా ఫ్రస్ట్రేషన్ వస్తే అలా ఉంటుంది. అంటే మా ఏమంటారు, మా నిజాయితీ, నీతి, ఇంకేమంటారు, మా గొప్పతనం చూపించుకోవాలంటే అలా చేస్తాం. చూడండి కావాలంటే. ఇంక మర్చిపోయాను, ఇంక ఇదే అనుకున్నారు, తర్వాత ఇంకా వస్తా చూడండి. మళ్ళీ మేము లొకేషన్ మారుస్తాము, అక్కడ కూడా రకరకాలుగా చేస్తాం మేము. అప్పుడు దాకా మీరు కొంచెంసేపు ఆగాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఆవేశం ఎక్కువైతే మగ్గులు అలా పడేస్తాం మేము. అర్థమైందా?
వెళ్ళిపో, నీ స్ప్రైట్ బాటిల్ అక్కడ ఉంది.
మగ్గుల్లో పేపర్లు టీషర్ట్లే కాదు, పెప్సీ బాటిల్, స్ప్రైట్ బాటిల్ కూడా దింపుతాం. మళ్ళీ కింద పడేసిన తర్వాత ఎవరైనా వెళ్ళి తీసుకుంటుంటే మళ్ళీ వాళ్ళ మీదకి వచ్చి మేము కింద కింద చూస్తూ ఉంటాం. చూడండి.
పడేసావా? అబ్బా.
నీతి, నిజాయితీ, నిష్కల్మషమైన, నిష్కపటమైన, నాకు నోరు తిరగట్లేదు ఇంకా. అలాంటి పని బిజినెస్ ఎవరైనా చేసేవాళ్ళు కావాలంటే మాకు మిస్ కాల్ ఇవ్వండి, మేము వచ్చేస్తాం. మా బిజినెస్కి మీరే మార్కెటింగ్ చేయాలన్నమాట. ఎలా చేయాలి అంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడమే ఇంకా. Thank you so much for watching. Bye.